భక్తి వన్కి స్వాగతం. ఈసారి మనం చర్చించబోయే ఆలయం ఓ సామ్రాజ్య చిహ్నం మాత్రమే కాదు, అది విజ్ఞానం, ఆధ్యాత్మికత, ఇంజనీరింగ్, కళ, మానవ సంకల్పం అన్నింటినీ ఏకకాలంలో ప్రతిబింబించే శిలా చరిత్ర. అదే బృహదీశ్వరాలయం. తంజావూర్లో రాజరాజేశ్వరంగా ప్రసిద్ధి చెందిన ఈ మహాదేవుని ఆలయం. ఒక్కసారి వీరు ఊహించండి, క్రీస్తు శకం 1003 నుంచి 1010 వరకు, అంటే దాదాపు 1000 సంవత్సరాల క్రితం వన్ టోన్ ట్రక్కులు లేకుండా, కంప్యూటరైజ్డ్ ఎలివేషన్ ప్లాన్స్ లేకుండా, సిమెంట్ లేకుండా ఒక చక్రవర్తి ఓ గ్రానైట్తో శివాలయాన్ని నిర్మించాడు. అదెక్కడో కాదు, తమిళనాడులోని తంజావూరులో. ఇది కేవలం ఓ దేవాలయం కాదు, ఇది చోడుల ఆత్మ గౌరవం. ఇది సైన్స్, స్పిరిచువాలిటీ, ఆర్కిటెక్చర్ అన్నింటినీ కలిపిన ఓ జీవించే కళా మహాశిల్పం. దీన్ని చోళ చక్రవర్తి రాజరాజ చోళుడు నిర్మించాడు. ఇతను కేవలం ఓ పరాక్రమ శూరుడే కాదు, ఓ కళా సామ్రాట్. ఇతని మనసులో ఉన్నది శైవధర్మాన్ని ప్రపంచానికి చూపించాలి, శివుడి అస్తిత్వాన్ని శాశ్వతంగా శిలలో పదిలపరచాలి. అదే లక్ష్యంగా అతను బృహదీశ్వరాన్ని నిర్మించాడు. ఇప్పుడు వచ్చేద్దాం ఈ ఆలయ రహస్యాలకు, అద్భుతాలకు. మొదటిగా, ఇది పూర్తిగా గ్రానైట్తో నిర్మించిన ఆలయం. కానీ మీరు ఆశ్చర్యపోవాల్సిన విషయం, తంజావూరు పరిసరాల్లో గ్రానైట్ ఉండదు. అది దాదాపు 50 నుంచి 60 కిలోమీటర్ల దూరం నుంచి తెప్పించాలి. ఇంత భారీ రాళ్లను ఎత్తి గరిష్టమైన పద్ధతుల్లో తరలించడం ఏ యంత్రాలు లేకుండా ఎలా సాధ్యమైంది? ఇక్కడే మొదలవుతుంది బృహదీశ్వరాలయం మిస్టరీ. ఆలయం గర్భగృహంపై ఉన్న శిఖరంపై 80 టన్నుల ఒకే గ్రానైట్ బ్లాక్ను ఉంచారు. ఇది 66 మీటర్ల ఎత్తు. ఇప్పటికీ ఇంజనీర్లు ఆశ్చర్యపోతుంటారు, ఆ కాలంలో ఇలాంటి బరువైన రాయిని ఎలా పైకి ఎత్తగలిగారు? ఒక థీరీ ప్రకారం వారు ఒక భారీ ర్యాంపును నిర్మించి దాన్ని పైనుంచి లాగి ఉంచారు అంటారు. కాని ఇది ఇప్పటికీ నిర్ధారణ కాలేదు. అంటే ఇది ఓ అన్రిజాల్వ్డ్ ఇంజనీరింగ్ ఎనిగ్మా. ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్లి చూస్తే అక్కడ ఓ 8.7 మీటర్ల పొడవైన శివలింగం ఉంటుంది. ఇది 2 అంతస్తులకు వ్యాపించి ఉంది. ఇది భారతదేశంలో అతిపెద్ద శివలింగాల్లో ఒకటి. ఆలయం మొత్తం సిమ్మెట్రీ, జామెట్రీ మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి శిల్పం, ఎవ్రీ ద్వారపాల, ఎవ్రీ కార్వింగ్ ఒక సింబాలిజంతో ఉంటుంది. ఇంకొక అద్భుతం ఈ ఆలయం గోడలపై ఉన్న మ్యూరల్ పెయింటింగ్స్. ఇవి మొదట చోళులు వేసిన చిత్రాలు. తర్వాత నాయకుల కాలంలో మరలా కొత్త చిత్రాలు వేశారు. కానీ అసలు గోడలపై ఉన్నవి చోళుల కాలం నుంచి ఉన్నాయి. అందులో రాజరాజ చోళుడు తన గురువు కారువూరు సిద్ధర్తో కలిసి దర్శనమిచ్చే చిత్రం చాలా ప్రసిద్ధి పొందింది. ఇప్పుడు వచ్చేద్దాం మ్యూజిక్ మరియు నాట్యం విషయానికి. ఈ ఆలయం ఔటర్ కారిడార్పై 81 కరణాలు చెక్కబడ్డాయి. ఇవి భరతనాట్యశాస్త్రంలో ఉన్న 108 నాట్యముద్రల్లో 81. ఇవి శరీరంతో చేసే సంగీతాల రూపాలు.
మనం ఈ ఆలయాన్ని చూసి ఒళ్ళు జలదరిస్తుంది, ఎందుకంటే ఇదొక స్పిరిచువల్ స్టేజ్. ఈ వేదస్థలంలో మన యాన్సెస్టర్స్ నాట్యాన్ని, సంగీతాన్ని, ధ్వనిని, ప్రకాశాన్ని అన్నింటినీ కలిపి డివైన్ ఫామ్లో ఉంచారు. ఇప్పుడు మనం మళ్లీ ఆలయ నిర్మాణ దిశకు వస్తే, ఇది కార్డినల్ డైరెక్షన్స్లో అలైన్ అయ్యుంటుంది. సూర్యోదయ సమయంలో దేవుడి ముఖంపై సూర్యకాంతి పడేలా నిర్మించారు. ఇలా చెయ్యడానికి precise latitude, solar movement, planetary calculations అన్నీ పరిగణనలోకి తీసుకున్నారు. ఇది ఆర్కిటెక్చర్ కాదు, కాస్మిక్ క్యాలిబ్రేషన్. బయట నుంచి చూస్తే మ్యాసివ్ ఎంట్రన్స్ గేట్వేస్, గోపురాలు, మధ్యలో ఒక పెద్ద మంటపం, అంతర్గత ప్రాంగణం. ఇది ఆర్డర్లీ ఎనర్జీ సర్క్యులేటింగ్ ఆర్కిటెక్చర్. ఇది వేద గణితంతో పోలి ఉంటుంది. ఇదే ఆలయానికి ప్రత్యేకత. ఇప్పుడు మీరు అడగవచ్చు, ఇలా అద్భుతమైన ఆలయానికి ఎలా చేరాలి?
దీనికోసం చెన్నై నుంచి తంజావూరు సుమారు 350 కిలోమీటర్లు. మీరు రైలు లేదా బస్సు ద్వారా తంజావూరుకు వచ్చి అక్కడి నుంచి ఆటో లేదా క్యాబ్ ద్వారా ఆలయానికి 10 నిమిషాల్లో చేరొచ్చు. తిరుచిరాపల్లి అంతర్జాతీయ విమానాశ్రయం, ఇది 55 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుంచి రోడ్వే ద్వారా 1.5 గంటల్లో తంజావూరు చేరొచ్చు. రాజమండ్రి, విజయవాడ, బెంగళూరు, హైదరాబాద్ నుంచి కూడా తంజావూరుకు రైళ్లు, బస్సులు ఉన్నాయి. ట్రావెల్ ఎంతో సౌకర్యంగా ఉంటుంది.
Now let me tell you my feeling. ఆలయం గర్భగృహంలోకి అడుగు పెడుతున్న ప్రతిసారి మన హృదయం నిశ్శబ్దమవుతుంది. ఆ శిలల మధ్య నిశ్శబ్దం మన గొంతును గట్టిగా వినిపిస్తుంది. ఇది భక్తి కాదు, ఇది ఒక ఇంటర్నల్ రియలైజేషన్. శబ్దం మాయమై శూన్యంలోకి తీసుకెళ్లే యంత్రమిది. చివరిగా చెప్పాలంటే, బృహదీశ్వరాలయం అనేది దేవుడికి సమర్పించిన కృషి మాత్రమే కాదు, అది శిలలో చెక్కిన సామ్రాజ్య గర్వం, శాస్త్ర విజ్ఞానం, మనిషి అంతరంగాన్ని శివతత్వంతో అలైన్ చేయాలనే ప్రయత్నం. ఇది స్పిరిచువల్ ట్రాన్స్ఫార్మర్. ఇది temple కాదు, ఇది టైమ్లెస్ ట్రూత్కు ఒక తలంపు. ఇది ఆలయం కాదు, ఇది ఒక కాస్మిక్ రెజొనేటర్. ఇలాంటి ఆలయాలు మన దేశ చరిత్రల్లో తక్కువే. మీరు దీన్ని కేవలం దర్శించకండి, దీన్ని అనుభవించండి. దీని లోతు మీలోకి తేవండి. ఇంకా ఇలాంటి అద్భుతాలను తెలుసుకోవడానికి, మన పురాతన ఆలయాల రహస్యాలను విప్పడానికి భక్తివన్ను ఫాలో అవ్వండి. మీ మౌనం బృహదీశ్వరుడికి ఒక జపమవుతుంది. మీ ఉలిక్కిపాటు చోళుల సంస్కృతి గొప్పతనాన్ని గుర్తు చేస్తుంది. ఇంకా ఎన్నో అద్భుతాలు ఎదురే ఉన్నాయి.
Bhaktione ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఒక కొత్త దేవాలయం, ఒక కొత్త విజ్ఞానంతో.